హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే తిమిరం సంతకైతే వచ్చాం. దారుణంగా అంటే దారుణంగా రేట్లు ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ. మీరే చూడండి, ఒకరు చెప్తున్నారు కదా.
అవునా? ఈ సంతలో కోళ్ళు చాలా ఈరోజు అయితే చాలా తక్కువ అయిపోయాయి.
చాలా తక్కువ.
అడ్రస్ ఎక్కడన్నా కరెక్ట్గా?
ఇక్కడ Vizianagaram జిల్లా కొత్తవలస మండలం ముసిరం అంటే ఎవరైనా చెప్తారన్న. ప్రతి శనివారం మార్నింగ్ 4 గంటల నుంచి జరుగుతుంది అన్న.
ఆహా, సరే, thank.
అది ఎండ వరకు జరుగుతుంది, ప్రతి శనివారం జరుగుతుంది అన్న.
ఆహా, అవునా? ఈ సంతలో కోళ్ళు చాలా ఈరోజు అయితే చాలా తక్కువ అయిపోయాయి.
చాలా తక్కువ రేటు ఉన్న కారణం ఏంటంటే చాలా ఇన్ఫెక్షన్ వస్తాయి అన్న కోళ్ళకి.
ఆహా,
ఇన్ఫెక్షన్ వచ్చేయడం వల్ల చాలా దగ్గర కోళ్ళు చనిపోతాయి.
సేమ్ బాయిలర్ కోడి టైప్లో వచ్చేసింది మొత్తం అన్నిటి కూడా గిర్రా కూడా.
చాలా ఇన్ఫెక్షన్ వస్తాయి. మన చుట్టుపక్కల చూసుకుంటే చాలా ఫార్ములు అంతా బాయిలు కోళ్ళు చనిపోయాయి.
ఆహా
అందుకోసం ఇక్కడ కూడా కోళ్ళు చనిపోతాయని చెప్పి చాలా తక్కువ రేట్లు పెట్టారు.
ఆహా,
అందుకోసం చాలా తక్కువ రేట్లు ఉన్నాయి.
ఈ రేంజ్ లో కానీ మార్కెట్ ఉన్నట్టయితే నాటుకోళ్ళు పెంచుకునేవాడు వెళ్ళిపోవడమే. మనం అయితే ఎంట్రన్స్కి వచ్చాం, స్టార్ట్ అయిపోయాం ఆల్రెడీ. చూడండి ఎలా రేట్లు ఉన్నాయి ఏంటని చూడండి, మరీ దారుణంగా చెప్తున్నారు రేట్లు అయితే.
బాయ్.
ఇప్పుడు ఆ చేతిలో ఉండే కోళ్ళు ఉన్నాయి కదా, చూడండి ఆ కింద ఉన్నాయి కదా కోళ్ళు. ఒక్కొక్క కోడి వచ్చేసరికి మ్యాక్సిమం ఇంకొక 3-4 నెలలు అయితే పుంజులు అయిపోతాయి. ఆ పుంజు వచ్చేసరికి మీకు 300కి 400కి అడుగుతున్నారంటే నాకైతే మతిపోయింది. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. పాపం తెచ్చిన ప్రతి కోళ్ళు మళ్ళీ వెనక్కి పట్టుకెళ్ళలేక చాలా బాధపడుతున్నారు. ఎవరు కూడా ఇలా జరుగుతుందని ఎవరు ఊహించరు కదా.
ఏంటి వద్దు,
అసలు కారణం ఏంటి ఏంటనేసి అని అడిగితే నాకైతే అబ్బాయి చెప్పాడు, ఎందుకు తగ్గిపోయి ఏంటంటే చెప్పాడు, విన్నారు కదా ఫస్ట్ లోనే.
మేము తెచ్చి అమ్మాను ఆల్రెడీ.
చూడండి ఇక్కడ కోళ్ళన్నీ కూడా బాగోలేదు. ఒక్కొక్క కోడికి అది చూసారు, ఆ బ్లాక్ కలర్ కోడికి అయితే ఒక కోడి చనిపోయింది ఆల్రెడీ. అలాంటి చిన్న ఇన్ఫెక్షన్ ఇవన్నీ జరగడం వల్ల, కోళ్ళు చనిపోవడం వల్ల మొత్తం కూడా రేట్ అనేది తగ్గిపోయింది. ఇలా జరిగినట్టయితే నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కనీసం మేపే మేత ఖర్చు అయినా రాకపోతే పెంచుకునేవాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి మీరే. చూడండి మరీ దారుణం అంటే దారుణం. చాలా తక్కువ రేటుకి అడుగుతున్నారు ప్రతి కోడి కూడా. ఇంక 8 నెలలు 9 నెలల పిల్ల వచ్చేసరికి కూడా మరీ దారుణంగా. ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఈ పిల్లలు అసలు ఎవరు అడగలే లేదు. అసలు ఈ తెగుళ్ళు, ఇదే కోళ్ళకి వాతావరణం బాగోకపోవడం వల్ల ఈ వర్షాకాలంలో తెగుళ్ళు అనేవి ఇవన్నీ కామన్గా వస్తాయి.
అని అన్ని పెట్ట పిల్ల పుంజు పిల్లలు ఉన్నాయి ఉన్నాయి.
కాకపోతే ఏదో కొత్త వైరస్ అంట. ఎన్ని కోళ్ళు ఎంతలా ఎంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటే అంత రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ పుంజు వచ్చేసరికి ఆ పుంజే చాలా తక్కువ అండి.
చాలా తక్కువగా అడిగారు. చెప్పడానికి నాకు నోరు రావటం లేదు. చాలా మంది అమ్మక వెనక్కి పట్టుకెళ్ళలేరు, వెనక్కి పట్టుకెళ్ళలేక ఇక్కడ ఉంచలేక, ఎవరికి ఏ అవసరం తెలియదు కదా. కొందరు పండగ నమ్ముకుంటారు, కొందరు ఎన్ని రోజులు పెంచితే మనకి ఎంత క్వాలిటీ వస్తుంది అనేసి అమ్ముకుంటారు. కానీ ఇక్కడైతే మరీ దారుణంగా ఉన్న రేట్లు అయితే చూడండి, అసలు రేట్లు అవి లేవు, బాగా తక్కువగా ఉంది. లాస్ట్ వీక్ అయితే మరీ దారుణం. మొత్తం చూసారు కదా, ఆ పుంజు వచ్చారు కదా, ఆ పుంజు వచ్చేసరికి కేవలం అంటే కేవలం 900 కొన్నాడంట. అది 3000 చెప్పాడట, 900 కొన్నాడంట. అది చూసారు ఎంత దారుణం, 900కి అసలు ఇంకా అలా అయిపోయింది మార్కెట్ అయితే మొత్తం కూడా. ఈ కోళ్ళకి వైరస్ వచ్చి కొన్ని కోళ్ళు ఇప్పుడు 10 కోళ్ళు రావడం వల్ల 100 కోళ్ళు తెచ్చి నష్టపోతున్నారు రైతులైతే. ఎక్కడ అసలు మార్కెట్లో ఎక్కడ రేటే లేదు, మరీ దారుణంగా అంటే దారుణంగా ఉంది. సంతల్లో పరిస్థితి ఇలాగ ఉంది. అలాగనేసి మీకు తక్కువకి వస్తున్నాయి కదా అనేసి వెళ్ళి కొని తెచ్చికండి. అలా ఇలా చెప్తున్నాను అనేసి ఇలా చెప్పడం వల్ల రైతులకు కూడా ఇబ్బంది. ఇప్పుడు ఆ కోళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే మరీ దారుణంగా, చాలా పెద్దవి, మరీ దారుణంగా. ఈ పుంజ సేతువ పుంజు ఉంది కదా, ఇదైతే ఎంత కడిగారంటే నాకైతే బుర్ర పనిచేయలేదు అసలు. 1500 అడిగారు. ఆ రైతుకైతే ఇష్టం లేక వెళ్ళిపోయాడు. మరి మనం ఏం చేయలేం కదా. ఇవన్నీ బాగా చూడండి పాపం. చూసారా, అది ఒక్కొక్క పుంజు వచ్చేసరికి పుంజు ఒక్కొక్క 2-3 నెలలు అయితే పుంజులు అయిపోతాయి. అది వచ్చేసరికి కేవలం 400 అంటే 400కే అతను మాట్లాడుతున్నాడు కదా, వినండి. ఈ రోజు అయితే మార్కెట్లో పరిస్థితి అయితే ఇలా ఉంది, చాలా డల్గా అయితే ఉంది. నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందో తెలీదు. ఇదైతే మనకి ఈ రోడ్డు పక్కనే, మన ఈ సంత అయితే రోడ్డు పక్కనే చాలా బళ్ళు సౌండ్ ఇవన్నీ. సంత అంటే తెలుసు కదా, అడవిడి అడవిడి ఉంటది.
నువ్వు వేద్దాం అనుకునేది కూడా వేరే పక్క తిప్పేస్తారు వాళ్ళు.
చాలా అంటే చాలా తక్కువ తక్కువ రేట్లకి అయితే వెళ్ళాయి. కొద్దిగా కొనుక్కున్న వాళ్ళు కూడా చూసుకోనండి. అలాగని రైతు నష్టపోకూడదు, పెంచిన వాళ్ళు కూడా నష్టపోకూడదు కదా.
ఓ మిమ్మల్ని
కోళ్ళు అన్నీ చాలానే వచ్చాయి, కొన్ని వేలల్లో వచ్చాయి కోళ్ళు అయితే. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సపోర్ట్ చేయండి. ఈ బాబాయ్ అయితే చెప్పడం అంత రేట్ చెప్పాడు కానీ వెళ్ళవు.
ఏ తమ్ముడు,
వీడియో తీస్తాను.
చూడండి, ఈ బాబాయ్ రేట్ అయితే చెప్పాడు కానీ అంత కాస్ట్ అయితే చెప్పాడు కానీ అంత అయితే వెళ్ళలేదు, చెప్పడం వరకే.
రేట్లు ఎలా ఉన్నాయి అంత 2.5కా?
పిల్ల జత.
ఆహా, ఇది తగ్గిపోయింది ఈరోజు, బాగా బాగా తగ్గిపోయింది. మేము తెచ్చి అమ్మాను, సవగ్గా అమ్మాను, ఏడిసేద్దాం మరి. ఏంటి ఇక్కడ అందరూ ఒకటైపోయినట్టుంది.
అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు ఎవరు కూడా. నన్ను ఇలా సపోర్ట్ చేసినందుకు అందరూ కూడా thank you. మీరు అందరూ నన్ను ఇలాగే సపోర్ట్.